Hello friends, welcome back to our channel ANJI(MLT) YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక మా సబ్స్క్రైబర్లు అయితే ఒక ఇద్దరు ముగ్గురు vitros 250లో calibration ఏ విధంగా చేయాలి బ్రదర్ చెప్పండి అని అడిగారు. సో ఆ కామెంట్ మరి నేను వీడియో చేయలేకపోయినా అనమాట, లేట్ అయిపోతుందిగా ఏమనుకోకండి. సో ఈరోజు calibration ఏ విధంగా పెట్టాలో తెలుసుకుందాము. సో calibration ఒక పారామీటర్ కింద నేను పెట్టి చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ సిఆర్పి టెస్ట్కి నేను calibration పెట్టి చూపిస్తాను. సో దీంట్లో calibration వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే vitros 250కి ఒక్కొక్క పారామీటర్కి కొన్ని మల్టీ క్యాలిబ్రేటర్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఇండివిజువల్ పారామీటర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిఆర్పికి చూసుకున్నట్లయితే సిఆర్పి టెస్ట్కి వచ్చేసి క్యాల్కిట్ 7 యూజ్ అవుతుంది అనమాట మనకి. ఈ క్యాల్కిట్ 7 అనేది ఓన్లీ సిఆర్పికి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వేరేది multicalibrator తీసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ క్యాల్కిట్ 3 ఉందనుకోండి, అది వచ్చేసి మనకి జీజీటీ, ఎస్జిఓటి, ఎస్జిపిటి, ఆల్కలైన్ ఫాస్ఫేటేస్ ఈ విధంగా ఉంటుంది అనమాట. సో అన్నింటి కాకుండా నేను ఒకే దాని మీద మీకు చూపిద్దామని ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి calibration కోసం నేను సిఆర్పి తీసుకున్నాను అనమాట మీకు చూపించడానికి. సో సిఆర్పి మరి శాంపుల్ రన్ చేయడం ఏ విధంగా చూసుకున్నారు కదా మీరు, సేమ్ అదే విధంగా calibration ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు నేను calibration ప్రోగ్రామ్ చేసి calibration రన్ చేసి ఎలా పాస్ అవుతుంది, ఎలా చూడాలని అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొక బ్రదర్ కూడా క్యూసీ ఎలా రన్ చేస్తారు కూడా అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే calibration చూద్దాం, తర్వాత క్యూసీకి వెళ్ళిపోదాము. Okay friends, let's go. So calibration first మనం పెట్టాలంటే ఏ విధంగా ప్రోగ్రామ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ calibration అనేది క్యాల్కిట్ 7 బ్రదర్, ఇది చూడండి ప్రతి ఒక్కరు. క్యాల్కిట్ 7 అనేది లెవెల్ 1, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అని 3 లెవెల్స్ ఉంటాయి మనకి. ఓకేనా? దీనికి వచ్చేసి 3 లెవెల్స్కి ఒక్కొక్క బాడీలో ఒక్కొక్క లెవెల్ ఉంటుంది అనమాట. బాడీస్ చూడండి, నేను చూపిస్తాను. ఇది లెవెల్ 1 క్యాల్కిట్ 7, ఇది లెవెల్ 1 అన్నమాట. ఇట్లా లేబులింగ్ ఉంటుంది. అది వచ్చేసి ఫస్ట్, ఇది వచ్చేసి సెకండ్ లెవెల్ క్యాల్కిట్ 7 కనిపిస్తుంది కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 3. ఇలా వచ్చేసి 3 లెవెల్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. 1, 2, ఇది 3. ఓకేనా? ఈ 3 లెవెల్స్ అనేటివి మనకు ఉంటాయి. 3 లెవెల్స్ కంపల్సరీ మనం రన్ చేయాలి. calibration మ్యాండేటరీగా ఎన్ని లెవెల్స్ ఉంటాయి లెవెల్స్ అయితే రన్ చేయాలి. ఇప్పుడు calibration ప్రోగ్రాము ఏ విధంగా చేయాలో చూద్దాం. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం calibration ప్రోగ్రామ్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మెయిన్ స్క్రీన్లో శాంపుల్ ప్రోగ్రామింగ్ చేయడానికి శాంపుల్ రన్ చేయాలి, దీంట్లో పోవాలి కదా. ఇది కాకుండా మనకు శాంపుల్ calibration చేయాలి కాబట్టి calibration ప్రోగ్రాంలోకి మనము సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే ఇక్కడ మనము కొన్ని ప్రీవియస్గా మనకి క్యాల్ 3, క్యాల్ 7 ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నాయి అన్నమాట. ఇవి ఆల్రెడీ మనం ఒక గ్రూప్ యాడ్ చేసి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం ముందే చేసి పెట్టుకోవాలన్నమాట. సో అది ఏ విధంగా చేస్తామనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ ప్రీవియస్ నేను చేసిన calibration ఇక్కడ చూపిస్తాను అనమాట. ఈ గ్రూప్ అనేది క్యాల్ 3, క్యాల్ 7, క్యాల్ 1, 2, 3, 4, 7 ఇట్లా పెట్టినప్పుడల్లా ఒక గ్రూప్ క్రియేట్ చేసి పెట్టాను అనమాట. అంటే లాట్కి ఒక్కొక్క గ్రూప్ క్రియేట్ అయి ఉంటుంది అనమాట ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్లయితే ఆ గ్రూప్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలో ఇప్పుడు చూసుకుందాం. సో ఇప్పుడు నేను క్యాల్ 7 కదా, ఇది క్యాల్కిట్ 7. సో ఏ విధంగా మనం క్రియేట్ చేయాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ కింద చూడండి, మీకు type the name of the desired group అంటుంది, then press enter అంటుంది. సో అంటే ఇక్కడ వచ్చేసి ఏ గ్రూప్ అయితే మనము క్రియేట్ చేయాలనుకుంటున్నామో దాన్ని టైప్ చేయాలంటుంది అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి క్యాల్కిట్ 7 ఉంది, దానికి మనం క్యాల్కిట్ 7 అని నేమ్ అసైన్ చేసుకుందాం. సో క్యాల్ 7 అని అయితే నేను టైప్ చేశాను ఇక్కడ చూడండి, then press enter అంటుంది. కీబోర్డ్లో ఎంటర్ బటన్ ప్రెస్ చేయాలన్నమాట ఇక్కడ ఇది పెట్టగానే. ఓకేనా? చేయగానే మనకి ఇక్కడ చూడండి క్యాల్ 7 అనేది ఆటోమేటిక్గా చేసిన గ్రూప్ ఎగ్జిస్టింగ్గా ఉంది కాబట్టి ఇక్కడ బ్లింక్ అవుతుంది. ప్రీవియస్ మీరు కొద్దిగా వీడియో మీకు పాజ్ చేసి బ్యాక్ వెళ్ళి చూసినట్టయితే అక్కడ బ్లింక్ కాదు. వీడియో చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే మీకు రివ్యూకి వెళ్ళి చూడండి, ఒకవేళ కామెంట్లో చేయండి, నేను డౌట్స్ అయితే మీకు క్లారిఫై చేస్తాను అర్థం కాకపోతే. సో ఇప్పుడు ఇది వచ్చేసి క్యాల్ 7. క్యాల్ 7 వచ్చేసి సిఆర్పి టెస్ట్కి అయితే యూజ్ చేస్తామని చెప్పాను కదా. సో ఏ టెస్ట్కి మనం రియేజెంట్ క్యాల్ అంటే మనకు రియేజెంట్ లాట్ సెలెక్షన్ ఏ విధంగా చేసుకోవాలి ఇవన్నీ మనమైతే చూసుకుందాం. దీనికంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క క్యాల్కిట్ 7 లాట్ నెంబర్ ఉంటుంది కదా, ఈ లాట్ సెలెక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీ ఇదే లాట్ అనేది ఎగ్జిస్టింగ్గా ఉంది, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. దీంట్లో వచ్చేసి 8 గ్రూప్ ప్రోగ్రామ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే లాట్ లేకుంటే మన రీజెంట్ లాట్ కరెక్ట్ ఉందా లేదా దీంట్లో చెక్ చేసుకోవాలంటే 8 గ్రూప్కి వెళ్ళాలి. వెళ్ళినట్లయితే మనము దేనికైతే పెట్టాలో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అన్ని పారామీటర్స్ సోడియము, పొటాషియము, క్లోరైడ్, తర్వాత glucose, urea, creatinine, uric acid ఇవన్నీ ఉన్నాయి కదా. దీంట్లో వచ్చేసి మనం క్యాల్ 7కి గ్రూప్ మనం క్రియేట్ చేస్తున్నాం కాబట్టి సిఆర్పికి వెళ్ళిపోదాం. మనం సిఆర్పికి వెళ్ళినట్టయితే నెక్స్ట్ గ్రూప్కి వెళ్ళినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది సిఆర్పి టెస్ట్ ఆల్రెడీ సెలెక్ట్లో ఉంది. ఈ గ్రూప్ ఆల్రెడీ నేను చేశాను కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ లేకుంటే మళ్ళీ మనం రీక్రియేట్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఆ సిఆర్పికి యొక్క అవైలబుల్ స్లైడ్ లాట్ వచ్చేసి 37459787, ఇది వచ్చేసి లాట్ అన్నమాట. ఇది క్లిక్ చేసినట్లయితే మనకి ఆ అవైలబుల్ లాట్ మీద దానికి calibration చేస్తున్నాం ఈ రియేజెంట్కి ఆల్రెడీ సెలెక్ట్లోనే ఉంది, దానికి మనం చేస్తున్నాము. ఇది సెలెక్ట్లో ఉంది కాబట్టి ఎంటర్ కొట్టాలి, కొట్టినట్లయితే సెలెక్ట్ అయిపోతుంది అనమాట. దీని తర్వాత డిస్ప్లే కిట్ లాట్ నెంబర్స్ అంటుంది. ఈ లాట్ నెంబర్ మనం చూడాలి, ఇదే లాట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే calibration లాట్ వేరేది ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫెయిల్ కావచ్చు. సో అందుకని కన్ఫర్మేషన్ కోసం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ స్క్రీన్లో చూసినట్లయితే డిస్ప్లే కిట్ లాట్ నెంబర్స్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకు సేమ్ లాట్ నెంబర్ ఉండాలి మనం పెట్టేది.
చూడండి, kit 7 level 1 level 2 level 3 ఉంది. లాట్ నెంబరు 0773. ఇక్కడ చూడండి స్క్రీన్లో 0773, bottle 1 2 3, position 1 2 3, kit 7. So దీని యొక్క ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా అయితే ఇక్కడ ఉంటుంది. సో దీని వచ్చేసి గ్రూప్ మనం క్రియేట్ చేసుకోవాలి. Make group non permanent, already పర్మనెంట్లో ఉంది ఇది. సో నాన్ పర్మనెంట్ అని కొట్టుకుంటే పర్లేదు, ఓకేనా. లేకుంటే ఆల్రెడీ నేను గ్రూప్ పర్మనెంట్ చేసిన కాబట్టి అక్కడ అలాగొచ్చింది. ఇప్పుడు మనం మేక్ ఏ గ్రూప్ పర్మనెంట్ కాబట్టి, అంటే పర్మనెంట్ దీనికి ఒకటే కాబట్టి సిఆర్పికే చేస్తాం కాబట్టి గ్రూప్ పర్మనెంట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చేసిన, మీకు చూపించడానికి డీసెలెక్ట్ చేసి మళ్ళీ గ్రూప్ పర్మనెంట్ చేస్తున్నాను. Make group permanent. ఇప్పుడు పర్మనెంట్ గ్రూప్గా ఇది అయిపోయింది, ఓకేనా. నెక్స్ట్ రిటర్న్ రావాలి మనం. రిటర్న్ వచ్చినట్లయితే ఆల్రెడీ ఇది గ్రూప్ సెలెక్ట్ చేసి ఉందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, calibration ప్రోగ్రామ్ మనం గ్రూప్ అనమాట దీంట్లో ఈ ఇన్స్ట్రుమెంట్లో. ఇక్కడ చూడండి కింద మీకు 8 గ్రూప్ అని వస్తుంది, ప్రతిదానికి గ్రూప్ అని వస్తుంది, డెలీట్ గ్రూప్ అని వస్తుంది, లోడ్ గ్రూప్ అని వస్తుంది. సో అందుకు మనం గ్రూప్ అని ఇక్కడ కాల్ చేస్తున్నాం అనమాట. సో గ్రూప్ అనేది మనం క్రియేట్ చేసుకున్నాం ఆల్రెడీ సిఆర్పికి. ఇప్పుడు లోడ్ చేయాలంటే అంటే శాంపుల్ ప్రోగ్రామ్ లోడ్ ఎట్లా చేస్తాం అట్లా దీంట్లో లోడ్ గ్రూప్ అని కొట్టాలన్నమాట. ఇక్కడ లోడ్ గ్రూప్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. చేసినట్లయితే మనకి ఇక్కడ పొజిషన్స్ అడుగుతుంది. అంటే మనకు ఇక్కడ వచ్చేసి పొజిషన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ track 1, track 2, track 3, track 4 ఉన్నాయి కదా. ఏ ట్రాక్లో మనము ఈ ట్రైన్ అనేది సెలెక్ట్ చేయాలి అనేది ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనం చేసుకున్నట్లయితే దాంట్లోనే ఇన్సర్ట్ చేసి మనం రన్ కొట్టచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ కింద మనకు ఒక నోట్ ఉంది, place cal 7 on to track 1 అంటుంది. బై డిఫాల్ట్ ట్రాక్ 1లో మనకి లోడ్ అయిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి మీరు ట్రాక్ ఇక్కడ ప్రోగ్రామ్ రన్ అయినట్లయితే ఒకవేళ మనం చేస్తే లైట్ బ్లింక్ అయి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను అక్కడ గ్రూప్ అనేది లోడ్ చేయలేదు, జస్ట్ క్రియేట్ చేసిన గ్రూప్ is loaded అని అక్కడ ఉంటుంది. దాన్ని కొట్టిన తర్వాత పొజిషన్ సెలెక్ట్ చేసిన తర్వాత గ్రూప్ అనేది లోడ్ కొట్టాలి మనం. చూడండి ఇప్పుడు గ్రూప్ is load అని కొట్టినట్లయితే ట్రాక్ 1 సెలెక్ట్ చేసుకొని కొట్టినట్లయితే గ్రూప్ is loaded అని కొట్టినట్లయితే ఫస్ట్ దాంట్లో ప్రోగ్రామ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ట్రాక్ 1లో ఆల్రెడీ శాంపిల్స్ రన్ అవుతున్నాయి అనుకోండి, లోడ్ అనేది ట్రాక్ 1 అని ఆప్షన్ ఉంది, దీన్ని క్లిక్ చేయాలి. చేసినట్లయితే ఇక్కడ 2 అని మారుతుంది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ 2లో కూడా మనకు స్లాట్ ఖాళీ లేదు ట్రాక్, థర్డ్ దాంట్లో పెట్టాను అనుకోండి, లోడ్ అనదర్ ట్రాక్ అని క్లిక్ చేసిన 3 వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా ఖాళీ అనుకోండి 4. ఇట్లా ఒక పొజిషన్ ట్రాక్ ఖాళీ లేకున్నట్లయితే ఇంకో దానికి చేంజ్ చేసుకోవచ్చు మనం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు అన్ని స్లాట్స్ ఇప్పుడు అక్కడ ఖాళీ ఉన్నాయి ట్రాక్స్ అన్ని. సో నేను ఫస్ట్లో పెట్టాలనుకుంటున్నా, అందుకు ఏం చేయాలి, మళ్ళీ ఇప్పుడు 4 ఉంది కదా యాజ్ యూజర్ మళ్ళీ ఫస్ట్ మళ్ళీ స్టార్ట్ ఉండేది 4 ట్రాక్స్ కాబట్టి లోడ్ అనదర్ ట్రాక్ కొట్టినైతే మళ్ళీ బై డిఫాల్ట్ 1 సెలెక్ట్ అయిపోయింది. సో దీనికి గ్రూప్ is loaded అని కొట్టాలి మనం. అంటే శాంపుల్ లోడ్ చేసినట్లనే calibration దానికి గ్రూప్ is loaded అని కొట్టినట్లయితే ఇప్పుడు గ్రూప్ is loaded అయిపోయింది అనమాట. చూడండి గ్రూప్ is load అయిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఇందాక మనకు క్యాల్ బ్లింక్ అయింది కదా ఇక్కడ ప్రోగ్రాంలో, ఇప్పుడు సెలెక్ట్ అయ్యి హోల్డ్ అయింది. ఇట్లా అయినట్లయితే మనకి గ్రూప్ అనేది లోడ్ అయినట్లు, calibration ప్రోగ్రామ్ ఓకే అయినట్లు, జస్ట్ రన్ చేయడానికి అన్నమాట ఇది, ఓకేనా. చూడండి ఇప్పుడు ఇదివరకు నేను ట్రాక్లో మీకు లైట్ బ్లింక్ కాలేదు, calibration ప్రోగ్రామ్ కాలేదు కాబట్టి. ఇప్పుడు calibration ప్రోగ్రామ్ ఓకే అయింది కాబట్టి లైట్ బ్లింక్ అవుతుంది. సో నెక్స్ట్ స్టెప్ ఏదో చూసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రోగ్రామ్ అయితే చేసాము. ఇప్పుడు ఈ బాడీలో ఉన్న క్యాలిబ్రేటర్స్ ఉన్నాయి కదా, దీన్ని ఆర్డర్ వైజ్గా ట్రాక్ చూసినట్లయితే మనం చూడండి, ట్రాక్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది కదా. మన శాంపుల్ అయితే డైరెక్ట్ ఇలా పెట్టేస్తాము. మరి calibration అయితే కప్లో పెట్టుకోవాలి. మనం కప్లో పెట్టుకోవాలనుకుంటే ట్రాక్ ఉంటుంది కదా, ట్రాక్ ఇది కప్ హోల్డర్ అనమాట, ఇది స్టాండ్. దీనికి ఈ విధంగా ఇన్సర్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కప్స్ ఉంటాయి మనకి, ఆల్రెడీ కప్స్ ప్రొవైడ్ చేస్తారు మనకి. కప్స్ ఈ విధంగా ఉంటాయి అన్నమాట. 3 కప్స్ అయితే మనం తీసుకోవాలి. తీసుకొని ఇది పొజిషన్ 1, పొజిషన్ 2, పొజిషన్ 3 అనమాట. ఇక్కడ నుంచి 1, 2, 3, 4 ఇట్లా 10 వరకు ఉంటాయి అన్నమాట మనకి. ఆ పొజిషన్ మీకు తెలియకుంటే ఇక్కడ చూడొచ్చు, వేరే ర్యాక్ చూపిస్తాను చూడండి. 1, 2, 3, 4. ఆల్రెడీ నేను దీని గురించి బేసిక్ వీడియో చేశాను ఇన్స్ట్రుమెంట్ గురించి, అది చూడండి. మామూలుగా చూపిస్తున్నాను మీకు. 3 కప్పులు తీసుకొని ఫస్ట్ దాంట్లో ఫస్ట్ కప్లో నేను ఆల్రెడీ 400 మైక్రాన్స్ అయితే దీని నుంచి 1 నుంచి తీసేసి నేను ఆల్రెడీ వేసాను, ఎందుకంటే వీడియో లెంత్గా అవుతుందని. 1 పొజిషన్లో 1 కప్లో వేసాను. సెకండ్ పొజిషన్లో సెకండ్ వాయిల్ నుంచి 400 మైక్రాన్స్ వేసాను. థర్డ్ దాంట్లో థర్డ్ కప్లో థర్డ్ వాయిల్ తీసి 400 మైక్రాన్స్ అయితే వేసుకున్నాను. ఇది ముందే వేసి పెట్టాను. So already calibration program load అయింది కాబట్టి మనం డైరెక్ట్ ట్రాక్లో ఇన్సర్ట్ చేయొచ్చు. చేసిన తర్వాత ఆన్ అని కొట్టినట్లయితే శాంపుల్ ఎలా రన్ చేస్తాం అట్లా ఆన్ కొట్టినట్లయితే చూడండి మీరు ఎగ్జాంపుల్ ఇక్కడ రన్ అవుతుంది ఇప్పుడు. సో యాస్పిరేట్ అయితే అవుతుంది ఇప్పుడు 1 by 1 అయిన తర్వాత మనకి యాజ్ యూజువల్ శాంపుల్ లాగానే రిజల్ట్ కూడా రావడానికి అబ్జర్వ్ చేస్తాము. మన శాంపుల్ ఆస్పిరేట్ రిజల్ట్ వచ్చే వరకు అయితే వెయిట్ చేద్దాము. సో దాని తర్వాత ఆటోమేటిక్ ఇప్పుడు శాంపుల్ తీసుకున్నప్పుడు మనం రిటర్న్ రావచ్చు. నేను రిటర్న్ వచ్చాను. ఇప్పుడు calibration రిజల్ట్స్ ఏ విధంగా చూసుకోవాలి, ఎక్కడ మనం వెయిట్ చేయాలని చూద్దాం. రివ్యూ రిజల్ట్స్ ఉంది కదా, బై డిఫాల్ట్ రివ్యూ రిజల్ట్స్ అనేది calibration ప్రోగ్రామ్కైనా టెస్ట్ రిజల్ట్స్కైనా మనము చూసుకోవడానికి రివ్యూ రిజల్ట్స్ అనే ఆప్షన్ అయితే యూజ్ చేస్తాము. సో డిఫాల్ట్ మనం దానికే వెళ్ళిపోదాం. సో రివ్యూ రిజల్ట్స్కి అయితే వెళ్ళిపోతున్నాను నేను. తర్వాత మానిటర్ రిజల్ట్స్ దీనిలోకి వెళ్ళినట్లయితే బై డిఫాల్ట్ మనకు టెస్ట్ రిజల్ట్స్ అయితే చూపిస్తుంది ఇక్కడ. అదే మనం calibration రిజల్ట్స్ చూడాలంటే కింద ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Return, page down, hold, calibration results. Calibration results ఈరోజు మనం calibration CRP run చేస్తున్నాం కాబట్టి ఫ్రెష్గా ఇక్కడ మనం ఏవైతే రన్ చేస్తామో అవే రిజల్ట్స్ ఇక్కడ చూపిస్తుంది అబ్జర్వ్ చేయాలంటే. సో ఇప్పుడు రన్ అవుతుంది కాబట్టి రిజల్ట్ ఏం లేదు కాబట్టి బ్లాంక్గా ఉంది పేజ్. వన్స్ మన calibration ఫెయిల్ అయినా పాస్ అయినా రిజల్ట్ అయితే ఇక్కడ వస్తుంది. మోస్ట్లీ మన calibration ఫెయిల్ అయితే కాదు, పాస్ అవుతుంది. సో ఇక్కడైతే రిజల్ట్ వచ్చింది. మళ్ళీ బై డిఫాల్ట్ మనము టెస్ట్ రిజల్ట్స్కి వెళ్ళాలంటే ఇదే ఆప్షన్ మళ్ళీ ఇంకోసారి క్లిక్ చేసినట్లయితే టెస్ట్ రిజల్ట్ వస్తాయి. సో కొద్దిసేపు అయితే హోల్డ్ చేద్దాం, మనం చూద్దాం. వచ్చిన తర్వాత అయితే మీకు పాస్ అయిందా ఫెయిల్ అయిందా ఏ విధంగా రిజల్ట్ వస్తుంది అని చూపిస్తాను.
సో ఇప్పుడు మనం calibration పెట్టినట్లయితే టెస్ట్ కంప్లీట్ అయింది. పాస్ అయిందా ఫెయిల్ అయిందా చూద్దాం, ఓకేనా. సో రివ్యూ రిజల్ట్స్కి వెళ్ళినట్లయితే monitor results. So by default ఇక్కడ calibration రిజల్ట్స్ అయితే వచ్చినాయి మనకి చూడండి. టెస్ట్ రిజల్ట్స్ ఇవి, calibration రిజల్ట్స్ ఇవి. సిఆర్పి ఫ్లూయిడ్ టైప్ వచ్చేసి సీరంకి ఇక్కడ మనకు పాస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడండి స్క్రీన్ మీద calibration ఫెయిల్యూర్ అని వచ్చింది. సో ఇక్కడ ఇది వచ్చేసి స్టేటస్ వచ్చేసి calibration ఫెయిల్ అయింది అనమాట, ఓకేనా. పాస్ అయితే కాలేదు, ఎందుకంటే ఒకవేళ పాస్ అయినట్లయితే calibration సక్సెస్ఫుల్ అని వస్తుంది అనమాట, calibrator సక్సెస్ఫుల్ అని వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి calibration ఫెయిల్యూర్ వచ్చింది. ఎందుకంటే నేను రీజన్ చెప్తాను, నేను వీడియో చూపించడానికి మీకు వీడియో అయితే నేను చేశాను అనమాట ఈ calibration పెట్టి. అయితే ఇక్కడ రీజన్ ఏంది ఫెయిల్ కావడానికి అంటే నేను రీజన్ చెప్తాను. ఈ వాయిల్ ఉన్నాయి కదా, calibration వాయిల్స్ ఉంటాయి కదా, వన్స్ మనం సీల్ వేసిన తర్వాత క్యాలిబ్రేట్ చేయడానికి సీల్ వేసిన తర్వాత 48 అవర్స్ లోపు మ్యాక్సిమం దీని యొక్క స్టెబిలిటీ ఉంటుంది అనమాట. ఈ క్యాలిబ్రేటర్స్ vitros 250 ఏదైనా రీకాన్ చేసిన తర్వాత అయినా సరే, రెడీ టు యూజ్ calibrator అయినా సరే 48 అవర్స్ మ్యాక్సిమం, ఇంకా లేదనుకుంటే 72 అవర్స్, అంతకు మించి అంటే 1 to 3 days లోపే calibration చేస్తే మనకు పాస్ అవుతుంది. సీల్ చేసిన తర్వాత రీయూజ్ చేయొచ్చు అనమాట. వన్స్ క్యాలిబ్రేట్ అయిందని రీయూజ్ చేస్తే calibration ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది, పాస్ అయ్యే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. అందుకనే ఇది ఫెయిల్ అయింది. ఆల్మోస్ట్ నేను ఇది సీల్ చేసి 1 మంత్కి ఎక్కువ అయిపోయింది. సో 30 డేస్కి ఎక్కువ అయిపోయింది. ఈ 45 డేస్ 40 డేస్ అవుతుంది. బట్ కొత్త calibrator నా దగ్గర లేదు, జస్ట్ నేను వీడియో పర్పస్ తీసాను. నేను ఇంకోసారి మీకు వేరే పారామీటర్ మీద మీకు కొత్త క్యాలిబ్రేటర్తో పాస్ అయ్యే calibration చేసి కూడా మీకు చూపిస్తాను. అప్పుడు మీరు చూడొచ్చు. కావాలంటే మీకు ఇక్కడ క్యాలిబ్రేట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది అనమాట. అది మన calibration ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా ఫెయిల్ అవుతుంది, సక్సెస్ అవుతుంది అనేది ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మన వీడియో అనమాట. ఖచ్చితంగా మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా చాలామంది షేర్ చేయండి. దీనివల్ల మాకు ఇంత సపోర్ట్గా ఉంటుంది అనమాట. So thank you for watching friends.